డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలంలో మత్స్యకారులు గ్రామంలో మత్స్యకారుల నాయకులు చొల్లంగి వెదురయ్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రామచంద్రపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాషిణిని గెలిపించాలని, ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారులకు వచ్చే నిధులను ప్రతి ఒక్కరికి అందేలాగా తీసుకువస్తానని సుభాష్ హామీ ఇవ్వటం జరిగింది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలంలో మత్స్యకారులు గ్రామంలో మత్స్యకారుల నాయకులు చొల్లంగి వెదురయ్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రామచంద్రపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాషిణిని గెలిపించాలని, ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారులకు వచ్చే నిధులను ప్రతి ఒక్కరికి అందేలాగా తీసుకువస్తానని సుభాష్ హామీ ఇవ్వటం జరిగింది.
మేళం అంతా కూడా ఆయన ద్వారా నడుస్తుంది కదా, మీకు ఆయన కూడా భరోసాగా ఉంటారు, మీ కమ్యూనిటీని అందరినీ కూడా మాట్లాడి చెప్పండి అని చెప్పేసి ఆయన పంపించడం జరిగింది. ఆల్రెడీ మేము ఏంటది రామచంద్రపురం కమ్మవారి సారు మన వాళ్ళు ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే సరే అండి మీరు చెప్తున్నారు కాబట్టి ఆ ప్రకారంగా మేము మీటింగ్ వేసుకుని మీరు చెప్పినట్టుగా చేద్దామండి అని చెప్పి మాట ఇచ్చారు వాళ్ళు.
రామచంద్రపురం
మన కోళ్ళవారు కూడా మరి ఏమంటారు అని చెప్పేసి మీటింగ్ సారాంశం అది. మళ్ళీ మీరు వెళ్ళిన తర్వాత మళ్ళీ మీటింగ్ పెట్టుకుని మనం ఏం చేయాలని చెప్పేసి మీరు మీటింగ్ పెట్టుకుని మాట్లాడుకుంటే దాని గురించే వచ్చాను.
శివరాం ఫోటో తీ, వీడియోస్ తీసి ఫోటో అందరికీ నమస్కారం. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో కమ్మవారి సాగులో ఉన్నటువంటి అగ్నికుల క్షత్రియపేటలో బ్రహ్మపురి, మసకపల్లి, దంగేరు, కోటిపల్లి, కోళ్ళ, కంబాయిపాలెం అగ్నికుల క్షత్రియులు వాళ్ళ దగ్గరికి వచ్చి అందరం కలిసి మేము మాట్లాడుకుని మేమందరం కలిసి తెలుగుదేశానికి చెయ్యాలనే ఆలోచనలో వీళ్ళతో మాట్లాడటం జరిగింది. రేపు పొద్దున్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ఫిషరీస్కి ఏమేమైతే కావాలో మేము వాటి మీద ఆధారపడి బతికేవాళ్ళు, చెరువుల మీద కానివ్వండి, గోదావరిలో కానివ్వండి, వాళ్ళ మీద ఆధారపడి బతికేవాళ్ళు అందరం కూడా పనిముట్లు కావాల్సిన పనిముట్లు, వాళ్ళ నావలు కానివ్వండి, మా కుల వృత్తులు ఏవైతే కావాలో అవన్నీ కూడా మేము సుభాష్ గారిని అడగడం జరిగింది. ఆయన మీకు ఏం కావాలో అవి నేను చేసి పెడతాను గవర్నమెంట్ నుంచి, నాది బా హామీ అని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు ఈ అగ్నికుల క్షత్రియ రామాలయంలో మీటింగ్ పెట్టి మా పెద్దలతో సంప్రదించుకుని మేమందరం కలిసి ఓ మాట మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి మేమందరం కలిసికట్టుగా సుభాష్ గారిని నెగ్గించి ఖచ్చితంగా రేపు 13వ తారీఖున జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో సుభాష్ గారు మంచి విజయంతో గెలవడం ఖాయం. అలాగే.